హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఓవెన్ లేకుండా ఇంట్లో చాక్లెట్ కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ఒక బౌల్లో 3 కోడిగుడ్లు పగలగొట్టుకొని తీసుకున్నానండి. ఇందులోకి హాఫ్ కప్ పంచదార తీసుకున్నాను. అదే పంచదార పౌడర్ అయితే 1 కప్ తీసుకోవాలండి. పంచదార కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇందులోకి మిక్స్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ పంచదార మొత్తం కరిగేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. వీడియో లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొద్ది కొద్దిగా పంచదార మొత్తం వేసుకొని కలుపుకోవాలండి. మొత్తం అంతా కరిగిపోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా విస్కర్ సాయంతో, మీ దగ్గర విస్కర్ లేకపోయినా సరే మిక్సీలోనైనా మిక్స్ చేయొచ్చండి. చూడండి, పంచదార మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అది కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 table spoon cocoa powder add చేసుకోవాలి. దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్ మైదా వేసుకొని కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఎక్కడ కూడా బబుల్స్ అనేవి లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్నట్టు వీడియోలో ఇలా మిక్స్ చేసుకుంటూ బబుల్స్ ఎక్కడ లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకోసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇందులో కొంచెం చాక్లెట్ ఎసెన్స్ వేసాను.
2-3 డ్రాప్స్ అయితే సరిపోతుందండి. చూడండి, ఇలా దోశ బ్యాటర్ లాగా రావాలండి.
చూడండి, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ.
దీంట్లో చాక్లెట్ ఫుడ్ కలర్ వేసుకున్నానండి, జెల్ కలర్ ఇది. ఇది కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసిపోయేంత వరకు మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి, బబుల్స్ ఏం లేకుండా. ఇలా కలుపుకున్న మిక్చర్ని ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ రాసుకోవాలి, లేదా మైదా పిండి వేసుకున్నా పర్వాలేదండి. కింద న్యూస్ పేపర్ లేదా బటర్ పేపర్ వేసుకొని అందులోకి మిక్చర్ మొత్తం సర్వ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం బౌల్లో వేసేసుకున్న తర్వాత 2-3 సార్లు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంలో ఉన్న గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం చిన్న బౌల్ లాంటిది పెట్టి, అంటే హైట్ కోసం పెట్టుకొని ఈ బ్యాటర్ని అందులో పెట్టేసి మూత పెట్టి దానిపైన బరువు పెట్టుకోవాలండి. 45 నిమిషాల తర్వాత చూడండి కేక్ ఎలా వచ్చిందో. చాలా స్మూత్గా, చాలా టేస్ట్గా, ఎంతో ఈజీగా ఇంట్లో కేక్ తయారు చేసుకోవచ్చండి, ఓవెన్ లేకుండా. చూడండి ఎంత స్మూత్గా ఉందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.